రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భూ సమస్యలు పరిష్కారమే లక్ష్యంగా రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తున్నట్లు వాకాడు తహసీల్దార్ రామయ్య తెలిపారు.
గురువారం తహసీల్దార్ మీడియాతో మాట్లాడుతూ రెవెన్యూ సదస్సులో వాకాడు మండలంలోని 42 రెవెన్యూ గ్రామాలకు సంబంధించి ఇప్పటి వరకు 16 గ్రామాలలో రెవెన్యూ సదస్సులు నిర్వహించగా అందులో 382 అర్జీలను స్వీకరించడం జరిగిందని తెలిపారు. ఈ సదస్సులో అన్ని రకాల భూ సమస్యలపై అర్జీలను స్వీకరించడం జరుగుతుందన్నారు. ఈ అర్జీలన్నింటినీ ఆన్లైన్ చేయడం కూడా జరిగిందన్నారు.
ఎంక్వైరీ చేసి అవన్నీ కూడా డిస్పోజ్ చేస్తామని తెలియజేస్తూ మీ సహకారం మాకు ఎప్పుడూ ఉండాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ప్రజలు మీరు ఏ సమస్య ఉన్నా కానీ ఆ షెడ్యూల్ ప్రకారం మీకు ముందే 2 రోజుల ముందే తెలియజేస్తున్నాం. టామ్ టామ్ కూడా వేపిస్తున్నాం. అలాగే పబ్లిసిటీ, హ్యూజ్ పబ్లిసిటీ కూడా ఇస్తున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా మీ సమస్యలు ఎక్కడున్నా కూడా మీరు ముందుగానే తెలియజేస్తున్నాం. కాబట్టి ఆ షెడ్యూల్ జరిగే రోజున ఆ గ్రామ సభకు విచ్చేసి ఆధార్ కార్డుతో రావాలి. ముఖ్యంగా ఆన్లైన్ జరగాలంటే ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డుతో మీరు వచ్చిన ఎడల, అలాగే సపోర్టింగ్ డాక్యుమెంట్స్ మీరు ఏదైతే కోరుతున్నారో దానికి సంబంధించినటువంటి ల్యాండ్కి సంబంధించిన డాక్యుమెంట్స్తో మీరు ఇక్కడికి వచ్చినట్లయితే మీకు ఇక్కడ రిజిస్ట్రేషన్ కౌంటర్లో వెంటనే దాన్ని ఆన్లైన్ చేయడం జరుగుతుంది. అలాగే గ్రీవెన్సెస్కి సంబంధించి మీరు ఏదన్నా అర్జీలు కూడా రాసుకోలేని పరిస్థితుల్లో ఇక్కడే హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసి ఉన్నాము. ఆ హెల్ప్ డెస్క్ మీకు సహకరిస్తుంది. ఇవన్నీ కూడా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మేము అవన్నీ కూడా కేటగిరీ డివైడ్ చేసుకొని అవన్నీ కూడా డిస్పోజ్ విత్ ఇన్ ఎస్ఎల్ఏలోనే చేసి అందరికీ కూడా ఈ ప్రభుత్వం ఏదైతే తలపెట్టిందో దాన్ని మేము సక్సెస్ చేస్తామని ఈ మండలం తరఫున తహసీల్దార్గా మా టీం తరఫున అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే ఇప్పటి వరకు జరిగిన ఈ సదస్సుల్లో నాయకులు కూడా అదేగా ప్రజాప్రతినిధులు కూడా గ్రామాలలో మాకు చక్కగా సహకరిస్తున్నారు. ప్రజలు కూడా చక్కగా సహకరిస్తున్నందుకు ఈ వాకాడు మండలం వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈరోజు ఆనరబుల్ ఎమ్మెల్యే గారు, కోడూరు శాసనసభ్యుల వారు కూడా ఇక్కడికి పామంజి రెవెన్యూ సదస్సుకు విచ్చేస్తున్నారు. వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. సార్ కూడా పాల్గొని దీన్ని దిగ్విజయంగా కంప్లీట్ చేయవలసిందిగా కోరుతున్నాం. అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సుల్లో భాగంగా వాకాడు మండలంకు సంబంధించి మొత్తం 42 రెవెన్యూ గ్రామాలకు గాను ఇప్పటి వరకు మొత్తం 16 రెవెన్యూ గ్రామాల నందు ఈ రెవెన్యూ సదస్సులు పూర్తి చేసుకొని అన్ని ప్రజల నుంచి అర్జీలని స్వీకరించడం జరిగింది. ఇప్పటి వరకు మనకి 16 రెవెన్యూ గ్రామాలకు సంబంధించి మొత్తం 380 గ్రీవెన్సెస్ మనకి రావడం జరిగింది. వీటిల్లో మనకి వచ్చేసి అసైన్మెంట్ హౌస్ సైట్ పట్టాలు 22, అసైన్మెంట్ పట్టాలు గవర్నమెంట్ ల్యాండ్ కావాలని 99, అలాగే మనకి క్యాస్ట్కి సంబంధించి 22, 22 లిస్ట్ నుంచి రిమూవ్ చేయమని ఒక 8, అదర్ డిపార్ట్మెంట్ ల్యాండ్ ఎంక్రోచ్ జరిగిందని 1, అలాగే encroachment on government land revenue మొత్తం 3, 15 వచ్చి అప్లైన్ పిటిషన్స్, అలాగే మనకి పట్టా సబ్ డివిజన్ 1, మ్యుటేషన్కు సంబంధించి 200, revenue and other courts cases సంబంధించి 3.